జిల్లా అధ్యక్షులు శ్రీమతి భగవాన్ గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గోమాస శ్రీనివాస్ గారికి, పెద్దపల్లి ఎంపీ కంటెస్టెంట్ సభ్యులు, అదేవిధంగా సీనియర్ నాయకులు తగ్గపల్లి దేవేందర్ గారు, అదేవిధంగా కొత్త దశరథ్ గారు, అదేవిధంగా రాజునాయక్ గారు, అదేవిధంగా ఆనంద్ శోభన్ గారు, స్వరూప గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శులు, అదేవిధంగా ములుగు మండల అధ్యక్షులు, అదేవిధంగా మండల పదాధికారులకు, మండల అధ్యక్షులకు, జిల్లా పదాధికారులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ రాజకీయ తీర్మానంపై మాట్లాడవలసిన అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలో చూసుకున్నట్టయితే గతంలో మరి సీతక్క గారు 2012లో గెలిచి మరి నాటి నుండి నేటి వరకు కూడా గెలిచిన వెంటనే గోదావరి పరిహార ప్రాంతం మొత్తం కూడా, గోదావరితో మునిగిపోయిన ప్రాంతాలకు మొత్తం కూడా ఏటూరునాగారం, మంగపేట మండలాలలో కరకట్ట నిర్మాణం చేయించి అక్కడ నిధులు ఏర్పాటు చేసి గెలిచిన కాలం కలిసే అయిపోయి అందరూ కూడా నేను కరకట్ట నిర్మాణం చేస్తానని, కరకట్ట నిర్మాణం చేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు కూడా 5 సంవత్సరాలు దాటి కూడా, అదేవిధంగా మరొకసారి మంత్రి అయినా కూడా నేటి వరకు కూడా ఆ యొక్క కరకట్ట నిర్మాణం చేయకపోవడం దురదృష్టకరం. దీని మీద భారతీయ జనతా పార్టీ ములుగు జిల్లా తప్పకుండా దాన్ని ఖండిస్తుంది. అదేవిధంగా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కూడా చేయవలసిందిగా భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గాన్ని కూడా మొత్తం కూలిపోవడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ములుగు జిల్లా కార్యవర్గం దానిపై తప్పకుండా వెంటనే దాని మీద స్పందించి ధర్నా రాస్తారోకో కార్యక్రమాలు నిర్వహించవలసిందిగా జిల్లా కార్యవర్గాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి చూసుకున్నట్లయితే మరి కమలాపూర్ బెల్ట్ ఫ్యాక్టరీలో అమిత్ షా గారు ఇక్కడ ములుగు జిల్లా కేంద్రంలో మీటింగ్ జరిగినప్పుడు, పార్లమెంట్ ఎమ్మెల్యే స్థానికంగా ఉన్నప్పుడు మీటింగ్ జరిగినప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. మరి వచ్చిన వెంటనే అక్కడ కాగితాల కమలాపూర్లో బెల్ట్ ఫ్యాక్టరీకి నిర్మిస్తామని చెప్పడం జరిగింది. ఆ చెప్పడంతోనే ఈ యొక్క 400 కోట్ల రూపాయలు కేంద్రం నుండి మరి ములుగు జిల్లాకి కేంద్రం నుండి కేటాయించడం జరిగింది. నేటి వరకు కూడా ఈ యొక్క పనులను వారు కాలయాపన చేస్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా వాళ్ళు కూడా ఆ యొక్క బెల్ట్ ఫ్యాక్టరీకి సంబంధించింది ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఏ పనులు కూడా నిర్వహించడం లేదు. తక్షణమే అక్కడ ఉన్న మండల కార్యవర్గం అయినా సరే, జిల్లా యంత్రాంగానికి సరే, మనం ఇచ్చేది కేంద్రం ఇచ్చే నిధులు 400 కోట్ల రూపాయలు వెంటనే అక్కడ పనులు చర్యలు తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలి. భవన నిర్మాణాలు ఏర్పాటు చేసుకునే విధంగా తీసుకోవాలి. ఫ్యాక్టరీలు నిర్వహించే విధంగా మన ములుగు నియోజకవర్గం నుండి, ములుగు జిల్లా నుండి ములుగు భారతీయ జనతా పార్టీ వెంటనే ధర్నా రాస్తారోకాలు చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మొన్నటి మొన్న చూసుకున్నట్టయితే గత సంవత్సరంలో మరి బూరుగుపేట చెరువు తెగింది. అక్కడ చెరువు తెగి నాలుగు దిక్కులు ముగ్గురు చనిపోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏం 400 నుండి 500 ఎకరాలు రైతులు మోసపోతున్నారు. మరి ఆ చెరువు కట్ట తెగినప్పటి నుండి కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఒక్కరు ఒక తట్టెడు మట్టి పోసిన పరిస్థితులు కూడా ఈ ఎమ్మెల్యే సీతక్క గారికి, మంత్రి గారికి లేకపోవడం దురదృష్టకరం. ఒక్కసారి ఆలోచించండి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. వెంటనే దాని మీద మండల ఆధ్వర్యంలో కానీ జిల్లా ఆధ్వర్యంలో కానీ తప్పకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేక కార్యక్రమాలు చేస్తేనే భారతీయ జనతా పార్టీకి మైలేజ్ రావడం జరుగుతుంది. కానీ నిర్లక్ష్యంగా ఉంటే ఏది కూడా జరగదు. కాబట్టి దయచేసి ఏ మండలంలో జరిగినా, ఎక్కడ జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ వెంటనే స్పందించాలని కోరుకుంటున్నాం. మరి నరేంద్ర మోడీ గారు గిరిజన యూనివర్సిటీ కోసం, గిరిజనుల కోసం మరి తెలంగాణ రాష్ట్రంలో మరి ములుగు జిల్లాలో ఆదివాసులకు, గిరిజనులకు మరి 900 కోట్ల రూపాయలతో గట్టమ్మ వద్ద 900 కోట్ల రూపాయలతో మరి ఆ కేటాయించడం జరిగింది. నేటి వరకు కూడా ఆ తాత్కాలిక తరగతులు కానీ, భవన నిర్మాణం కానీ, అదేవిధంగా దానికి సంబంధించిన కార్యాచరణ కూడా ఎక్కడ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నది. తక్షణమే భారతీయ జనతా పార్టీ తక్షణమే దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి కాళేశ్వరం జోనల్ యువమోర్చా ఆధ్వర్యంలో కాళేశ్వరం జోనల్ ఉంది. మరి మనకు కాళేశ్వరం జోనల్ వల్ల మనకు ఎగ్జాంపుల్ పోలీస్ ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చూసుకున్నట్టయితే మనకు 300 పోస్టులు రావాలి. మరి స్థానికుల వల్ల ఈ 317 జీవో వల్ల 300 పోస్టులు వచ్చేది. ఈ 317 జీవో వల్ల మనకు 30 పోస్టులే వస్తున్నాయి. ఒక్కసారి అర్థం చేసుకోవాలి, ఎవరు నష్టపోతున్నారంటే ఇక్కడ ఉన్న స్థానికులే నష్టపోతున్నాం. ములుగు నియోజకవర్గంలో యువత నష్టపోతుంది, ఆదివాసీ కూడా నష్టపోతుంది, గిరిజన ప్రాంతాలు నష్టపోతున్నాయి ఎక్కువగా. ఒక్కసారి కూడా భారతీయ జనతా పార్టీ ములుగు నియోజకవర్గం, ములుగు జిల్లా కార్యవర్గ సమావేశం తప్పకుండా దీన్ని గట్టి నిర్ణయం తీసుకొని ఎప్పటికప్పుడు ఈ యొక్క 317 జీవోను ఎప్పటికప్పుడు ఎత్తివేసే విధంగా కార్యాచరణ చేయాలని, యువమోర్చా ఆధ్వర్యంలో చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మరి ఖరీఫ్ సీజన్ మొదలై 6 నెలలు అవుతున్నా కూడా నేటికి కూడా ఇప్పుడు రైతు భరోసా పేరుతో మరి 500 రూపాయలు బోనస్ ఇస్తారని చెప్పి కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క బోనస్ ఏ వరి పంట కూడా ఏ రకమైన వరి పంటలో కూడా ఇవ్వడం లేదు. మరి మోసపూరిత నమ్మకాలు, మోసపూరితమైన వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చి మరి ఈ రోజు అధికారంలో వచ్చిన తర్వాత కూడా నేటికి ఒక్క వాగ్దానం కూడా చేయకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వం సిగ్గుచేటు. ఒక్కసారి కూడా భారతీయ జనతా పార్టీ ఆలోచించాలి. మనం ఇచ్చే నిధులు కేంద్రం నుండి మనం నిధులు వస్తున్నాయి, అక్కడ ఇచ్చినా లేకుండా మనము ఇక్కడ 2200 రూపాయలు వరికి ఇస్తున్నాం, 2500 రూపాయలు ఇంకో వరి పంటలకు ఇస్తున్నాం. కానీ ఒక్కటి కూడా మనము ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోతున్నాం. దయచేసి పార్టీ చేసే ఫండ్ ఏదైతే ఉందో అది ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, గడప గడపకు తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరితో గడప గడపకు తీసుకెళ్ళి మన కార్యక్రమాలను చేయాలి. ఈ రోజు గ్రామ పంచాయతీలు చూసుకున్నట్టయితే మనకు కేంద్రంలో నరేంద్ర మోడీ గారు మనకు గ్రామ పంచాయతీలు చాలా ఫండ్ నిధులు చేయడం జరిగింది. మరి దేశానికి పట్టుకొమ్మలు గ్రామ కాబట్టి ఆ గ్రామ పంచాయతీలకు ఫండ్ రిలీజ్ చేసినా కూడా నేటికి కూడా ఆ గ్రామ పంచాయతీల నిధులను దుర్వినియోగం చేస్తున్నారు. కానీ నేటికి కూడా వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. ఒక్కసారి ఇష్టమైన ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గర, ఇలా ఎంపీటీసీల క్వార్టర్ల దగ్గర, అదేవిధంగా ఈ జెడ్పీటీసీల వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర నిర్మించుకున్నారు తప్పించి ఆ గుడైనమైన ప్రాంతాలకు వాళ్ళు నిర్వహించడం లేదు. ఇప్పుడు మొన్నటి మొన్న చూసుకున్నట్లయితే మంగపేట మండలంలో మోడల్ స్కూల్ నిర్వహించారు. ఆ మోడల్ స్కూల్ నిర్మాణం చేస్తే వాటికి ఓపెన్ కూడా చేయడం లేదు. తరగతులు నిర్వహించి అడ్మిషన్ కూడా స్టార్ట్ అయింది. కానీ అక్కడ మంగపేట మోడల్ స్కూల్లో ఓపెన్ చేయడం లేదు. ఎందుకు ఓపెన్ చేయడం లేదంటే సీతక్క గారు టైం ఇస్తలేదా? ఇది వాళ్ళ యొక్క నిర్లక్ష్యం. ఒకసారి కూడా మంగపేట మండల అధ్యక్షులు కూడా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడికక్కడ మీరు ధర్నా కార్యక్రమాలు చేయాలి. అది ఎందుకు ఓపెన్ చేస్తలేదు అని మీరు కూడా అడగాలి. అప్పుడు అడిగినప్పుడు కూడా జిల్లా కార్యవర్గాన్ని తీసుకొచ్చినప్పుడు కూడా అది ఎందుకు ఓపెన్ చేస్తలేరో, మన రాజకీయ లబ్ధి కోసం ఏ విధంగా యూజ్ చేసుకుంటారో ఒక్కసారి మనం కూడా ఆలోచించవలసి ఉన్నది. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. భారత్ మాతా కీ జై.